నమస్తే, నేను Advocate Srinivas Chauhan. బహుమతిని రద్దు చేయవచ్చా? giftdead అనేది రద్దు చేయడానికి అవకాశం ఉంటుందా? బహుమతి అంటే గిఫ్ట్గా ఏదైనా ఒక ఆస్తిని ఇవ్వడము. ఎవరైనా ఒక వ్యక్తి ఒక ఆస్తి మీద పరిపూర్ణమైనటువంటి హక్కులను కలిగి ఉన్న సందర్భంలో ఆ ఆస్తిని తనకు నచ్చిన వ్యక్తికి బహుమతిగా ఇవ్వవచ్చు. అలా గిఫ్ట్గా ఇచ్చే వ్యక్తిని డోనర్ అని, ఎవరికైతే ఇస్తున్నామో ఆ వ్యక్తిని డోనై అని పిలుస్తుంటాము. ఈ బహుమతిగా ఇచ్చే సందర్భంలో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకోలేని గిఫ్ట్ డీడ్లు ఏవి కూడా చెల్లుబాట్లు కావు. ఈ గిఫ్ట్ డీడు తిరిగి రద్దు చేయడానికి అవకాశం ఉంటుందా అంటే కొన్ని సందర్భాలలో ఈ గిఫ్ట్ డీడ్ని మనము రద్దు చేయడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా మనని భయపెట్టి బెదిరించి మిస్రిప్రజెంటేషన్ చేసి మన ఆస్తిని వాళ్ళ పేరు మీద బహుమతిగా రాయించుకుంటే ఆ ప్రాపర్టీని, ఆ గిఫ్ట్ డీడ్ని రద్దుపరచమని మనం న్యాయస్థానంలో కేసు వేసే హక్కు మనకుంటుంది. అదేవిధంగా కొంతమంది సీనియర్ సిటిజన్స్ వద్ద నుంచి, తల్లిదండ్రుల వద్ద నుంచి ప్రాపర్టీని గిఫ్ట్గా తీసుకొని తిరిగి వారి మెయింటెనెన్స్ చూడకుండా నిర్లక్ష్యం చేస్తుంటారు. సో ఆ సందర్భంలో ఆ తల్లిదండ్రులు సీనియర్ సిటిజన్షిప్ యాక్ట్ ప్రకారంగా డైరెక్ట్గా కలెక్టర్ గారి వద్దకు వెళ్ళి ఓ కంప్లైంట్ పెట్టి ఎంక్వైరీ నిర్వహించేలా చేసుకొని ఆ గిఫ్ట్ డీడ్ని క్యాన్సల్ చేయమని కోరే హక్కు ఆ వృద్ధులైనటువంటి తల్లిదండ్రులకు ఉంటుంది. కాబట్టి గిఫ్ట్ డీడు రద్దు చేయడానికి అవకాశం ఉంటుంది, అలాగే రద్దు చేయకపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మూడు సంవత్సరాల లిమిటేషన్ దాటిపోతే ఆ గిఫ్ట్ డీడ్ని రద్దుపరచమని న్యాయస్థానంలో కేసు వేసే అవకాశాన్ని కూడా మనము కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఒక ఆస్తిని బహుమతిగా ఇచ్చేటప్పుడు తస్మత్ జాగ్రత్త.